Why not one seventy five నినాదంతో తమ పార్టీ ఎన్నికల బరిలోకి దిగుతుందని, మిగిలిన పార్టీలకి ఇలా చెప్పే దమ్ముందా అని వైసీపీ Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోశయ్య ప్రశ్నించారు. కృష్ణానగర్లోని కిలారి క్యాంపు కార్యాలయంలో బుధవారం ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డితో పాటు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు మీడియాతో మాట్లాడారు. అధికారం కోసం Tdp అభ్యర్థులు జనసేన, బీజేపీ అడ్డదారులు తొక్కుతున్నాయని, సీట్ల ప్రకటన విషయంలో ఎక్కడా సామాజిక న్యాయాన్ని పాటించలేదని విమర్శలు చేశారు. ఆర్థికంగా బలంగా ఉన్న నాయకులకి Tdp సీట్లు కేటాయించిందని ఆరోపించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలే వైసీపీ గెలుపుకి కారణం కాబోతున్నాయని ధీమా వ్యక్తం చేశారు. తమ పార్టీలో కాపులకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వటం సంతోషంగా ఉందని చెప్పారు.
ఇవాళ మీరందరూ కూడా చూస్తుంటారు, ఏదైతే నూట డెబ్బై ఐదు సీట్లు వంద సీట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకే కేటాయించడం వల్ల, అదేవిధంగా మరి Guntur పార్లమెంటరీ నియోజకవర్గం వచ్చినప్పుడు ఏదైతే రెండు నియోజకవర్గాలు రిజర్వేషన్స్ ఉన్నాయో రెండు నియోజకవర్గాలు మరి ఎస్సీ వర్గానికి, ఒక నియోజకవర్గం మైనార్టీ వర్గానికి, రెండు నియోజకవర్గాలు బీసీలకి, రెండు నియోజకవర్గాలు ఓసీలకి ఇవ్వటం జరిగింది. అంటే సామాజికంగా ఏ విధంగా రాజకీయ గుర్తింపు ఆయన చేస్తూ ఉన్నారో ఈరోజు స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అందుకనే ఈ రాష్ట్ర ప్రగతి ఇవాళ విద్యా వ్యవస్థ ద్వారా కానీ, ఆరోగ్యం మీద కానీ, వ్యవసాయం మీద కానీ పరిపాలనా విధానాన్ని గడప గడప దగ్గరికి తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది ఒక్కరిదే. అందుకని ఈరోజు రేపు రాబోయే ఎలక్షన్స్లో ఇరవై నాలుగు మే పంతొమ్మిది ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత ధైర్యం ఇవాళ ప్రతిపక్ష పార్టీలకు ఉన్నదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము గెలిచి తీరతామన్న దమ్ము ధైర్యంతో మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు ఆ ధైర్యంతో మాట్లాడుతూ ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఇవాళ వాళ్ళు పొత్తుల కోసం పాకులాడుతూ ఉన్నారు, అధికారం కోసం పొత్తులు పడతా సీట్ల దగ్గర వాళ్ళు ఏ విధంగా చితికిలు పడతా ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా లేదా సామాజికంగా ఇవాళ సీట్లు ఇచ్చే విషయంలో ఎక్కడైనా సరే ప్రతిపక్ష పార్టీలు మరి ప్రజలందరూ గమనించాలి, వాళ్ళు ఎక్కడ కూడా కనీస సామాజిక న్యాయం పాటించట్లా. ఇవాళ Guntur జిల్లా చూసాం, ఉమ్మడి Guntur జిల్లా కానీ Guntur జిల్లా కానీ ఎక్కడ కూడా సామాజిక న్యాయం కొరవడింది వాళ్ళు. కానీ పేరుకే బయట గొప్పలుగా చెప్తూ ఉంటారు వాళ్ళు. ఎల్లో మీడియా ద్వారా సామాజికంగా లేకపోతే బీసీ వర్గాలకి మేము వెన్నుదండగా ఉన్నాం మాట్లాడతారు, ఎక్కడ చేశారని అడుగుతా ఉన్నా. ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ లేదా వాళ్ళ మిత్రపక్షాలన్నీ కూడా ఎవరు బరువు ఎక్కువ తూగితే వాళ్ళకే సీట్లు ఇస్తా ఉన్నారనేది కూడా స్పష్టంగా ఇవాళ అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఎంత బరువు తీసుకొస్తే వాళ్ళకే సీట్లు అనేది మనం చూసాం. ఇవాళ Guntur కూడా చూసాం, Guntur పార్లమెంటరీ కూడా అభ్యర్థి ఎలాంటి వాడు మీరు అందరూ కూడా చూశారు. ఇవాళ ఒక ఎన్ఆర్ఐని తీసుకొచ్చారు.
ఆ ఎన్ఆర్ఐకి స్థానికంగా అక్కడ ఏ ఉన్నాయో తెలీదు. ఎవరన్నా స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ రాయటం వరకే, ఆ స్క్రిప్ట్ చదవటం వరకే తప్ప ఎక్కడ కూడా స్థానికంగా ఉన్న సమస్యలు కానీ స్థానికంలో ఏ అయితే ఉన్నాయి, ఎవరెవరు ఏంటో కూడా తెలియని పరిస్థితి.
Guntur parliament Y S R Congress party అభ్యర్థి కిలారి రోశయ్య గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లాలో రాబోయే శాసనసభ పార్లమెంట్ ఎన్నికలకి పూర్తి స్థాయిలో సమాయత్తమవటానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు మాట్లాడుకోవటం జరిగింది. ఆయా శాసనసభ పరిధిలో ఉన్నటువంటి పార్టీల బలాబలాలు, ఇప్పటికే రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు, ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఉన్నటువంటి స్పందన, ఆ స్పందనకి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా ఎందుకంటే ఇప్పటికే గడప గడపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో ప్రతి ఇంటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ శాసనసభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులు, లేకపోతే సమన్వయకర్తలుగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా వివరించడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వానికి ఒక ఆలోచన, ఒక విధానం, ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి పేదరికాన్ని తొలగించాలా, ఆ పేదరికాన్ని తొలగించడం కోసం చేసినటువంటి కార్యక్రమాలను మరోసారి ప్రజల మధ్యకి తీసుకెళ్ళడానికి ఏ విధమైనటువంటి వ్యూహంతో ముందుకు సాగాలన్న అంశాలపైన ప్రధానమైనటువంటి చర్చ జరిగినటువంటి పరిస్థితులు. వాళ్ళందరం కూడా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలే మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడు కూడా తెలుగుదేశం, ఎందుకంటే మనం చూసాం, మొదట ఒంటరిగా పోటీ చేస్తామన్నారు, తర్వాత భా జనసేనతో పార్టీ పొత్తు పెట్టుకున్నారు, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీతో కలిసి వాళ్ళ మూడు పార్టీలు కలిపి ఒక పక్క పోటీ చేస్తూ ఉన్నాయి. మరోపక్క చంద్రబాబు నాయుడు తన వ్యూహ రచనతో కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీతో పాటుగా కొన్ని సిపిఐ, సిపిఎం లాంటి పార్టీల్ని మరో పక్క నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన పో పోటీ చేయడానికి వాళ్ళని కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితులు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఎంత బలమైనటువంటి పార్టీగా ప్రజల హృదయాలలో ఏ విధమైనటువంటి స్థానం సంపాదించుకొని ఎదురు, ఎందుకంటే గెలుపుకి ఎదురు లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని చోట్ల కూడా ఇవాళ ముందంజలో ఉన్నటువంటి పరిస్థితులు.
మన Guntur జిల్లా మరి ఎంపీ గారు రోసయ్య గారు, అలాగే ప్రతి ఒక్కళ్ళు ఏడు నియోజకవర్గాలకు సంబంధించి మరి సమన్వయకర్తలు అందరూ ఇక్కడ విచ్చేసి ఈరోజు ప్రతి ఒక్కటి కూడా అంటే మనకు అరవై రోజులు ఉంది. ఈ అరవై రోజుల్లో మనం ఏ విధంగా వెళ్ళాలి ఏంటి అనేది ఒక ప్రణాళిక. అదేవిధంగా సంక్షేమ పథకాల అభివృద్ధి వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి ఎలా చేరుకున్నారో అదే మనం రాష్ట్రంలో మీరు ఈరోజు చూసుకుంటే వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ ఎందుకు అంటున్నాం అనంటే సామాజిక వర్గం మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు అన్ని చోట్ల కూడా ఎక్కువగా ఏ నియోజకవర్గాల్లో ఎక్కువగా ఏ కమ్యూనిటీ ఉంది అని చెప్పి దాన్ని బట్టే కూడా వాళ్ళందరికీ అవకాశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈరోజు Guntur జిల్లాలోనే రెండు లక్షల యాభై వేల మంది వరకు కాపులు ఉన్నారు. మరి అదేవిధంగా ఆ ప్రాధాన్యతను చూసుకొని ఈరోజు ఎంపీ అభ్యర్థిగా మళ్ళీ కిలారి రోసయ్య గారికి ఇచ్చారు. ఎందుకనంటే మరి అన్ని విధాలుగా మరి ఈ Yscrcp పార్టీలో మీరు చూసుకుంటే కాపులకి ప్రాధాన్యత ఇచ్చారు అని చెప్పడానికి నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో ఒక పార్టీ మరి మేము కాపులకు మాత్రమే ఉన్నాము అని చెప్పి ఈరోజు పొత్తులు పెట్టుకొని వాళ్ళు Tdp, జనసేన, బీజేపీ వాళ్ళు మేము అందరికీ ప్రాధాన్యత ఇస్తామని చెప్పి మరి వచ్చారు. కానీ ఎక్కడ కూడా సామాజిక వర్గం కానీ లేకపోతే వాళ్ళు ఎవరెవరికి ఇవ్వాలో వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకొని ఎవరిని దృష్టిలో పెట్టుకోకుండా ఇచ్చారు. కానీ ఈరోజు మీరు Guntur జిల్లాలోనే చూసుకుంటే మైనారిటీ మహిళ నాకు, అలాగే బీసీ మా మహిళ అయిన లావణ్య అక్కకి, అలాగే మీరు బీసీ మహిళ అయిన రజనీ అక్కకి, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎస్సీ కిరణ్ అన్నకి, అలాగే మీరు చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏ విధంగా అయినా చూసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానంలో ప్రజలందరూ నిజంగానే చాలా సంతోషంగా ఉన్నారు. ఇదే ముందుకు తీసుకెళ్ళాలి, చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వైపే ఉన్నారు, ప్రజల కోసమే ఉన్నారు. ప్రజలు మరి ఆయన్ని ఈరోజు స్వీకరిస్తున్నారు. ఈ అరవై రోజుల్లో కూడా నిజంగానే మాకు ఈ టైం ఇచ్చినందుకు ముందుగా మోడీ గారికి, ఎందుకనంటే అందరూ అనుకుంటా ఉంటారు ఇంత టైం ఏంటి అని, కానీ నిజంగానే ప్రజల్లో ఇంకా మేము ఇప్పుడు దాకా ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజలకు మేము వెళ్ళడం జరిగింది. వాళ్ళ దగ్గరికి ఎన్నిసార్లు వెళ్తే మా బలం అన్నిసార్లు పెరుగుతూ వచ్చింది, కానీ ఎక్కడ కూడా మా తగ్గుతా రాలేదు. ప్రజలు నిజంగానే మేము ఎప్పుడు ఓటు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం ఎప్పుడు చేసుకోవాలి, ఈ సంక్షేమ పథకాలు ఎలా ఇంకా మాకు ఎప్పుడు వస్తాయని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.